హలో అందరికీ, welcome back to my channel. ఎండాకాలంలో శరీరాన్ని చల్లబరిచే రెసిపీ సొరకాయ పెరుగు పచ్చడి ఈరోజు మా ఇంట్లో చేశాను. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఒక లేత సొరకాయని తీసుకొని దానిపైన పొట్టు తీసేసి వీడియోలో చూపించిన విధంగా రౌండ్గా సన్నగా కట్ చేసుకొని అందులో ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక చిటికెడు మిరియాల పొడి, హాఫ్ స్పూన్ నూనె వేసుకొని మసాలాలన్నీ ముక్కకు పట్టేలాగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి ప్యాన్ పెట్టుకొని అందులో రెండు చెంచాల నూనె వేసుకొని ప్యాన్ అంతా నూనె అయ్యేలాగా ఒకసారి అనుకొని నూనె వేడి అయిన తర్వాత మసాలా కలిపి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని ఒక్కొక్కటిగా అన్నీ ఒకేసారి లైన్గా పేర్చుకొని సిమ్లో పెట్టుకొని రెండు వైపులా కాల్చుకొని రెండు వైపులా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక కప్పు పెరుగు తీసుకొని బాగా దాన్ని బీట్ చేసుకొని అందులో వేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు మరో కడాయి పెట్టుకొని పోపు కోసం ఒక చెంచా నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర చిటపటలాడిన తర్వాత ఒక ఎండు మిరపకాయ, సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ వేసుకొని వేయించుకున్న తర్వాత కరివేపాకు, కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఒక హాఫ్ టీ స్పూన్ కారం, కొద్దిగా ఉప్పు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పెరుగు మిశ్రమంలో కలుపుకుంటే సొరకాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోతుంది.
స్లోగా వేసుకొని
గార్నిష్ కోసం కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please like, share, subscribe my video. వినండి నా మాట, తినండి ఈ పూట. బాయ్.